Hi guys, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సమ్మర్ వచ్చేసింది. మరి సమ్మర్లో మామిడికాయలు తినకపోతే అది సమ్మర్ ఎలా అవుతుంది చెప్పండి? కానే కాదు కదా. అందుకని మామిడికాయలని మీ ముందుకు తెచ్చేసాను. అయితే సమ్మర్లో మామిడికాయలు వచ్చాయి అంటే మామిడికాయతో చేయాల్సిన ప్రతి వంటకాన్ని చాలామంది చేసేస్తూ ఉంటారు కదా. అయితే నేను వచ్చేసి ఇక్కడ మామిడికాయతో ఏ వంటకం చేయలేదు, కానీ డైరెక్ట్గా కాయల్ని కోసుకొని ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని తిన్నామన్నమాట. దీంట్లో స్పెషల్ ఏముంది అని అనుకుంటారేమో, మనకి మామిడికాయ దాంట్లో ఉప్పు కారం అంటేనే స్పెషల్ కదా, ఎందుకంటే దాని టేస్ట్ దేనికి రాదు. ఇక్కడ మామిడికాయలు ఏమి మేము కొనలేదు, కానీ మా ఇంటి పక్కన అక్క వాళ్ళకి చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు కాయల్ని కోసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇది చిన్న రసాలు, పండితే మాత్రం కాయ చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకా మేము అక్క వాళ్ళని అడిగితే కోసుకోమన్నారు. ఇంకా అందుకనే నేను చెట్టును కూడా వీడియో తీశాను. కాయలు అయితే చాలా వస్తాయి, చాలామంది పిల్లలైతే కోసుకొని కూడా వెళ్ళిపోతూ ఉంటారు. దానికి తోడు కాయలు కూడా చాలా కిందకే ఉంటాయి, మనకు అందే టైప్లోనే ఉంటాయి అన్నమాట. అందుకనే పిల్లలందరూ కోసేస్తూ ఉంటారు. అలాగే వర్షాలు పడ్డప్పుడు కూడా చాలా కాయలు కింద పడిపోతూ ఉంటాయి. కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుంది ప్రతి సంవత్సరం. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ కాయల్ని కోస్తున్నాం అనమాట. మా హస్బెండ్ కోసారు చూడండి. ప్రతి కాయని భలే క్యాచ్ పట్టారు అనుకోకుండా. మేము కోసింది 3 కాయలు, మూడిట్లో 2 కాయలు క్యాచ్ పట్టారు. ఇంకో కాయ అయితే చేత్తో కోసారనమాట. ఇక్కడ చూడండి, ఇది కూడా భలే క్యాచ్ పడతారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కాయని మేము డైరెక్ట్గా చేతికి అందితే కోసాము. మొత్తం 3 కాయలు అయితే కోసుకున్నాము. కానీ డైరెక్ట్గా చెట్టు నుండి మనం కాయలు కోసుకుంటే ఆ ఫీలే వేరు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మేము కోసిన కాయలు ఈ 3 అనమాట. అయితే మేము ఏం చేసామంటే కోసిన రోజునే కాయల్ని కట్ చేయలేదు, నాకు కుదరక కట్ చేయలేదు. 3 డేస్ తర్వాత కట్ చేస్తే కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అంటే ఇక్కడ చూడండి పండిన టైప్లో వచ్చేసింది అనమాట. అయినా సరే టేస్ట్ మాత్రం బాగుంది. దానికి తోడు ఉప్పు కారం వేసేసరికి ఇంకా టేస్ట్ మంచిగా ఉందన్నమాట. మేము ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తినేసాము. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మాకు మామిడికాయ చెట్టు ఉంది. కాకపోతే అది ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రావన్నమాట కాయలు. మాది వచ్చేసి పచ్చడి మామిడికాయ. పచ్చడికైతే చాలా బాగుంటుంది టేస్ట్, కానీ అసలు నోట్లో పెట్టలేము, అంత పుల్లగా ఉంటుంది. కానీ మా బ్యాడ్ లక్ ఈ సంవత్సరం కాయ ఒక్కటి కూడా రాలేదు. అంటే అంతే, ప్రతి సంవత్సరం అంతే, ఒక సంవత్సరం వస్తే ఇంకో సంవత్సరం కంపల్సరీగా ఇంకా కాయ అనేది రాదు. మరి మా చెట్టు ఏంటో అంత వెరైటీగా ఉంది. ఇంక ఇక్కడ విషయానికి వచ్చేస్తే చూసారా, మేము చక్కగా ముక్కలు కట్ చేసుకొని పైన ఉప్పు కారం వేసుకొని మళ్ళీ దాన్ని మిక్స్ చేసాము. చూసారా ఎంత బాగుందో, మీకు కూడా నోరూరిపోతుంది కదా, నాకు అర్థమైపోయింది. కాబట్టి మీరు కూడా ఒకసారి వెళ్ళి మామిడికాయలు తెచ్చుకొని తినేసేయండి, ఇంకెందుకు ఆలస్యం.
అయితే మాకు ఇక్కడ ఈ ముక్కలు కూడా కాదని చెప్పి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మా ఇంట్లో చిన్న ప్లాస్టిక్ బౌల్స్ ఉన్నాయి, వీటిల్లో వేసుకొని మళ్ళీ వాటిల్లో కారం ఉప్పు జల్లి కొంచెం సేపు మిక్స్ చేసి అలా పక్కన పెట్టాము. కొంచెం సేపటికి చక్కగా వాటర్ వాటర్గా అంతా కూడా ఆ ఉప్పు కారం ఆ ముక్కలకి పట్టేసి అసలు చాలా బాగుంది. మీకు చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగుందో. మీలో ఎంతమందికి ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కోసుకొని ఉప్పు కారం వేసుకొని తినడం ఇష్టం? మేమైతే ఈ విధంగా తింటాము. మీరు ఎలా తింటారు అన్నది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మామిడికాయలు ఈ సీజన్లో ఫస్ట్ తిన్నారా లేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఈ సీజన్లో ఫస్ట్ పచ్చి మామిడికాయ అనేది టేస్ట్ చేసేసాము. ఇంకా మిగిలిందల్లా రసాలే, అవి కూడా ముందు ముందు వచ్చేస్తాయి కాబట్టి అవి కూడా టేస్ట్ చేసేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకు నోరూరిపోతుందని నాకైతే అర్థమైపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye bye.